అందరికీ సాయిరామ్ అండి. Sri Sathya Sai Sannidhi ASRao nagar ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన స్వామి ఛానల్లో మన మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా Secunderabad railway station platform number 10 gate number 8లో శ్రీ సత్యసాయి సేవా సంస్థల ఆర్గనైజేషన్ వారు రైల్వే అధికారుల సహాయ సహకారాలతో నిర్వహించిన waste to worth exhibition అండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా ఉందన్నమాట ఈ వీడియోలో. బాల వికాస్ పిల్లలు, గురువులు, డిపి గారు శ్రీ సోమసుందరం గారు, అలాగే డిస్ట్రిక్ట్ స్పిరిచువల్ కోఆర్డినేటర్ శ్రీమతి కనకరత్న గారు, అలాగే బాల వికాస్ ఇన్ఛార్జ్ డిస్ట్రిక్ట్ బాల వికాస్ ఇన్ఛార్జ్ శ్రీమతి ప్రసూన గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా అద్భుతంగా అన్నమాట స్వామి దయతో చాలా విజయవంతంగా నిర్వహించుకోవడం జరిగిందండి. ఈ అద్భుతమైన waste to worth ఎగ్జిబిషన్ని సందర్శించడానికి రైల్వే అధికారులు చాలామంది ఈ కార్యక్రమాన్ని పాల్గొని చాలా ఆనందించి పిల్లలందరినీ కూడా చాలా బాగా అప్రిషియేట్ చేశారండి. ముందుగా మన స్వామి బంధువులందరికీ కూడా దసరా నవరాత్రి మహోత్సవాల శుభాకాంక్షలండి. మన స్వామి ఆర్గనైజేషన్లో పెద్దలు డిపి గారు రైల్వే అధికారులని ఎగ్జిబిషన్ విజిట్ చేయవలసిందిగా గెస్టులుగా ఆహ్వానించారనమాట. Railway chief environment and house keeping manager Shri Srinivas గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించారండి మన పెద్దలు. ఆయన వచ్చి జ్యోతి ప్రజ్వలన చేసి, ఆయనతో పాటు ఇంకొంతమంది ఆఫీసర్స్ కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా జ్యోతి ప్రజ్వలన చేసి స్వామికి పుష్పాలు సమర్పించిన తర్వాత ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారండి.
శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామవృద్ధిరవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో.
అలాగే district spiritual coordinator Shrimati Kanakaratna గారు, డిస్ట్రిక్ట్ బాల వికాస్ కోఆర్డినేటర్ శ్రీమతి సాయి ప్రసూన గారు కూడా స్వామికి జ్యోతి ప్రజ్వలన చేసి పుష్పాలను సమర్పించారు. జ్యోతి ప్రజ్వలన అయిన తర్వాత అతిథులందరూ కూడా ఎగ్జిబిషన్ని సందర్శించడానికి మొదలుపెట్టారు.
సాయిరామ్. ఈ గ్లాస్లో ఏమున్నాయి? ఈ గ్లాస్లో ఏమున్నాయి? నీళ్ళు కదా. ఒకసారి టేస్ట్. ఎట్లా ఉన్నాయి? తీయగా ఉన్నాయి కదా. మనకి తీయగా రావడానికి నీళ్ళు పంచదార కలిపితేనే తీయగా వస్తాయి. కానీ మనం నీళ్ళు పంచదార కలిపాం కానీ పంచదార కనిపించడం లేదు. ఎందుకంటే పంచదార నీళ్ళు కలిపితే నీళ్ళల్లో పంచదార కరిగిపోయిద్ది. అట్లానే మనతో దేవుళ్ళు కూడా ఉంటారు, కానీ మనకి కనిపించరు. చెట్లల్లో, జంతువుల్లో, మనుషుల్లో కూడా ఉంటారు. సాయిరామ్.
సాయిరామ్ అండి. ఇక్కడ ప్లే చేసినవన్నీ కూడా వేస్ట్ మెటీరియల్తో చేసినటువంటివి. ఎలిఫెంట్ వచ్చేసేసి పేపర్ మేకింగ్, స్వామిదేమో క్లేతో చేసింది. గోశాలలో ఉన్న ఆవులన్నీ కూడా అవన్నీ హోమియోపతి లిక్విడ్ బాటిల్స్. తర్వాత వచ్చే సంగీత కచేరీలో అన్ని క్లే డాల్స్. తర్వాత ఈ ఆర్నమెంట్, ఈ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా రకరకాల కోకోనట్, పారాచూట్, కోకోనట్ బాటిల్ ఇలాంటి వాటితోటి చేసింది. తర్వాత వచ్చి కృష్ణలీలలు, గోపికలు, ఇక్కడ ఉన్నటువంటి పూతన సంహారము, ఈ ఘట్టాలన్నీ కూడా పేపర్ మేకింగ్ కార్డ్బోర్డ్తో చేసినవి. తర్వాత వచ్చేసి ఇక్కడ వాటర్ బాటిల్స్ తోటి మనం ఫంక్షన్, బర్త్డే ఫంక్షన్ అని పెట్టాము. అవన్నీ కూడా వాటర్ బాటిల్స్తో చేసినటువంటివేను ఈ డాల్స్ అన్నీ కూడాను. తర్వాత వచ్చేసి ఈ హోమియోపతి చిన్న పిల్స్ బాటిల్స్ తోటి గోపికా వస్త్రాపహరణలో చేసినటువంటి బొమ్మలు. తర్వాత వచ్చి ఇవన్నీ కూడా వాటర్ బాటిల్స్తో చేసినటువంటి పెన్ స్టాండ్లు, ఐటమ్స్ అన్నమాట ఇవంతా కూడా. తర్వాత స్పూన్తో ఈ లోటస్ అంతా స్పూన్స్తో చేసినవి. ఇంకా పక్కన ఈ ట్రీస్ ఇవన్నీ కూడా మన క్యారీ బ్యాగ్స్తో చేసినటువంటి ఫ్లవర్స్, ఫ్లవర్ వాజులు ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చి విలేజ్ అట్మాస్ఫియర్ అన్నీ కూడా వేస్ట్ మెటీరియల్తో చేసినటువంటివి. ఆ హట్స్ అన్నీ కూడా కార్డ్ ఇవి. అక్కడ ఉన్నటువంటి బొమ్మలన్నీ కూడా వేస్ట్ మెటీరియల్.
కష్టాన్ని కూడా ఇష్టంగా చేస్తే ఏజ్ అనేది ఏమాత్రం అడ్డు రాదు అని చెప్పేసి మనందరికీ కూడా ఇన్స్పిరేషన్గా ఉంటూ బాల వికాస్ పిల్లల్లో పిల్లలుగా కలిసిపోయి 70+ ఏజ్ని కూడా ఏమాత్రం లెక్క చేయకుండా చాలా ఓర్పుగా ఓపికగా ఈ ఎగ్జిబిషన్లో చాలా వరకు స్వయంగా ఆమె తయారు చేసి ఎగ్జిబిట్ చేశారండి. తన వంతు సేవని స్వామికి సమర్పించిన శ్రీమతి కనకరత్న గారు మహిళలందరికీ కూడా చాలా ఆదర్శమని చెప్పుకోవటంలో ఎటువంటి అతిశయోక్తి లేదండి.
తీగ అపస్వరం పలికిన పాట వినడానికి వినసొంపుగా ఉండదు. అన్ని తీగలు సక్రమంగా ఉన్నప్పుడే పాట వినడానికి శ్రావ్యంగా ఉంటుంది. అట్లాగే అన్ని మతముల మధ్య సామరస్యము ఏర్పడినప్పుడే దేశంలో శాంతి సుస్థిరత చోటు చేసుకుంటుంది. కనుక అన్ని మతముల క్షేమాన్ని మనం ఆశించాలి. ఈమె ఒకటే మతం ఉంది అంటుంది, అది ప్రేమ మతము. ఈమె ఒకటే దేవుడు ఉన్నాడు అంటుంది, అతడు సర్వాంతర్యామి. ఈయన మతం గురించి చెడు మాట్లాడదు, మతం గురించి చెడు చూడద్దు, మతం గురించి చెడు వినద్దు అంటున్నారు. ఈ మూడు మనం పాటిస్తే మనం ఈయనలాగా సంతోషంగా ఉంటాము. హంసలు ఎట్లా పాలు నీరు వేరు చేస్తాయో అట్లాగే మనము కూడా మంచిని చెడుని వేరు చేయాలి. నేను ఈ వేస్ట్ డబ్బాతో మంచిగా పెన్ స్టాండ్ చేశాను. మనం ప్లాస్టిక్ వాడకుండా ఇట్లా కొబ్బరి చిప్పతో ఇంకా వుడెన్ స్టిక్తో మంచి యూటెన్సిల్స్ తయారు చేయొచ్చు. వినాయక చవితి రోజు మనం బయటికి వెళ్ళి ప్లాస్టిక్ కొనకుండా ఇంట్లోనే వుడ్ ఇంకా పేపర్తో చేసేయచ్చు. ఈ వేస్ట్ క్యాప్స్ పడేయకుండా చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకోవడానికి చిన్న స్టాండ్ లాగా వాడచ్చు. సరే.
కొన్ని చోట్ల మైక్ పనిచేయలేదండి, అందుకే నేనే చెప్పాల్సి వస్తుంది. ఈ బాబు వినాయక చవితి అప్పుడు మనం కలర్స్ వేసిన వినాయకుడిని తేకుండా పిండితో గనక ఇలా వినాయకుడిని చేసి పూజించి వాటర్లో వేసి మొక్కల్లో వేసిస్తే పురుగులు, చీమలు, పక్షులు తిని వాటి ఆకలి తీర్చిన పుణ్యం వస్తుంది. అలాగే పర్యావరణం కూడా కలుషితం కాకుండా ఉంటుంది అని చెప్తున్నాడండి. చాలా మంచి సందేశం కదా. దసరా నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమైన సందర్భంగా శ్రీమతి కనకరత్న గారు దుర్గా అమ్మవారిని చాలా అందంగా ఏర్పాటు చేసి ఒక టెంపుల్ అట్మాస్ఫియర్ని రైల్వే స్టేషన్లో క్రియేట్ చేశారండి. అలాగే స్వామికి సర్వధర్మ స్తూపాన్ని కూడా చాలా ఓపికగా చాలా అందంగా తయారు చేసి అక్కడ ఉంచారండి. ఈ రెండు కూడా చాలా స్పెషల్ అట్రాక్షన్గా నిలిచాయన్నమాట. అన్నీ బాగున్నాయి, ఈ రెండు ఇంకా చాలా స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పేసి అందరు కూడా చెప్పుకోవటం జరిగిందండి.
మన స్వామి ఆర్గనైజేషన్లో బాల వికాస్ గురువులు బాల వికాస్ పిల్లలకి సమ్మర్ క్యాంప్ పేరుతో రకరకాల యాక్టివిటీస్ అన్నీ పెట్టి వారిలో ఉన్న నైపుణ్యాలను వెలికితీసే ప్రయత్నంలో భాగంగానే ఇలాంటి టాలెంట్స్ అన్నీ కూడా బయటకు వస్తాయని చెప్పేసి ఇలాంటి ఎగ్జిబిషన్స్ అప్పుడే మనందరికీ కూడా చాలా క్లియర్గా అర్థమైపోతుంది కదండి. ఈ ఎగ్జిబిషన్లో మొదటి రోజు రైల్వే అధికారులందరితో పాటు ఇంకా చాలామంది గెస్టులు రాగా, రెండో రోజు బాల వికాస్ స్టేట్ కోఆర్డినేటర్ శ్రీమతి గంగ గారు, అలాగే నేషనల్ కోఆర్డినేటర్ గోపి గారు వాళ్ళు కూడా రెండో రోజు వచ్చి విజిట్ చేశారండి.
నేను విజయవాడ సమితి నుంచి వచ్చాను. ఈరోజు నేను ఆహారం యొక్క పరిశుద్ధత గురించి చెప్తున్నాను. ఆహారం యొక్క పరిశుద్ధతలో మూడు రకాలు: పాత్రశుద్ధి, పాకశుద్ధి, పదార్థ శుద్ధి. పదార్థ శుద్ధి అంటే మనము తినడానికి ఉపయోగించిన ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ శుభ్రంగా ఉంచుకోవడం. పాత్రశుద్ధి అంటే మనం వంట చేసే వంటకాలు సామాగ్రి ఏవైతే ఉన్నాయో అవన్నీ శుభ్రంగా ఉంచుకోవడం. పాకశుద్ధి అంటే మనం వంట చేసేటప్పుడు మన మనసుని ఎటువంటి
దురాలోచనలు
దురాచరణలు వెళ్లకుండా మంచి ఆలోచనతో వంట చేయాలి. సో ఇక్కడ ఉన్న మనిషి ఇతనికి ఇది చదివితే ఏవైతే మనము సరిగ్గా చేయలేదో అవన్నీ మన నార్మల్గా ప్యూరిటీగా అయిపోతాయని చెప్పి బ్రహ్మాస్త్రం చదవమంటున్నాడు. శ్రవణం. శ్రవణం అంటే మనుషులు మూడు రకాలు. ఫస్ట్ మనిషి ఏంటంటే చెవు నుంచి విని మాట్లాడతాడు, చెవు నుంచి విని వదిలేస్తాడు. ఇంకో మనిషి ఏంటంటే ఈ చెవు నుంచి విని ఈ చెవులో వదిలేస్తాడు. ఇంకో మనిషి చెవులో విని బుర్రలో ఎక్కించుకొని ఆ పనిని ఆచరిస్తాడు. సాయిరామ్.
అంటే ఐదు అమ్మవార్లు. పంచమాతలు మీన్స్ ఫైవ్ గాడ్స్. దేహమాత, దేశమాత, గోమాత, భూమాత, వేదమాత. దేహమాత మీన్స్ our mother. దేహమాత అంటే మనను కన్న తల్లి. గివ్స్ బర్త్ అండ్ రేజెస్. మనకు జన్మనిస్తుంది మరియు పెంచుతుంది. దేశమాత gives us culture, traditions and goals for life. Deshamata means our motherland. సంస్కృతి సాంప్రదాయాలను మరియు జీవిత లక్షణాలను ఇస్తుంది. గోమాత అంటే గోవు. గోవు లోపల సకల దేవతలు ఉంటారు. గోవును పూజిస్తే మనం సకల దేవతలను పూజించినట్టే.
Gives us milk and while protect gives us food, place for living. ఆహారము మరియు నివసించే చోటును ఇస్తుంది. వేదమాత అంటే వేదాలకు తల్లి. వేదమాతను మనం గాయత్రి మాత అని కూడా పిలుస్తాము. Vedamata is the mother of
ఓం శ్రీ సాయిరామ్ అండి. ఇది అన్ని పిల్లలే చేశారు, కాకపోతే వాళ్ళకి ఎగ్జామ్స్ అనేసి రాలేకపోయారు. ఇది చాక్ పీస్ పౌడర్తో చేసి కలరింగ్ చేశారు. ఇదేమో డ్రామాకి పిల్లలు సొంతగా తయారు చేసినది. ఇది చిరుతలు, నారద మహాముని. ఇదేమో పాత పూజకి పెయింట్ చేశారు. ఇది మొత్తం పేపర్ మ్యాషేతో ఉంది. లాఫింగ్ బుద్ధ, ఇది ఇవన్నీ పేపర్ మ్యాషేతో చేశారు. ఇది థర్మోకోల్తో చేశారు. యాపిల్ యాక్చువల్లీ స్టాక్ ఇది. ఇవన్నీ క్లే ఐటమ్స్, ఇవి కూడా పేపర్తో చేశారు. ఇది ఓల్డ్ టీ షర్ట్తో హెయిర్ బ్యాండ్. అండ్ ఇది వేస్ట్ వుడెన్ పీస్తో అయన్ బాక్స్ పెట్టుకోవడానికి చేశారు. And this is antique look రావడానికి వార్నిష్ వేశారు. ఇది షాపింగ్ బ్యాగ్స్ వస్తాయి కదా, సో అది పేపర్ లాగా వాడి స్లామ్ బుక్. అండ్
మనకి వెడ్డింగ్ కార్డ్స్ ఉంటాయి కదా, అవి ఎట్లాగో యూజ్ ఉండవు కాబట్టి ఇది చిన్న చిన్న పౌచెస్ లాగా తయారు చేశారు. ఫోటో ఫ్రేమ్స్ అన్నమాట, వాళ్ళ ఫొటోస్ పెట్టుకోవడానికి. ఇదేమో lamp shade, same wedding cards తోనే. ఇవన్నీ టేబుల్ టాప్ ఫోటో ఫ్రేమ్స్. ఇవి అన్ని మళ్ళీ కుట్టినవి పౌచెస్ విత్ కీ చైన్ పెట్టారు. ఇది ఇంకోటి ప్యాంట్ తోటి పౌచ్ లాగా తయారు చేశారు. లోపల slam book and other paper notes.
ఒకసారి పై.
ఇది కూడా డిఫరెంట్గా వాళ్ళు ఒక వాళ్ళ స్లామ్ బుక్ లాగా చిన్న డైరీ లాగా.
సపోర్ట్గా వస్తే దాన్ని గ్లాస్ పెయింటింగ్ లాగా ట్రై చేసింది పాప. తనకి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ ఉన్నాయి, రాలేకపోయింది. ఇవి మెడిసిన్ పౌచెస్ అండి. మెడిసిన్ పౌచెస్ ఇందులో జ్యువెలరీ లాంటివి ఏమైనా వేసుకుని జర్నీ చేసేటప్పుడు కాంపాక్ట్గా ఉంటుంది, విరిగిపోకుండా. ఇది కూడా ఒక చిన్న స్టోరేజ్. దీంట్లో బ్యాంగిల్స్ పెట్టుకుని జర్నీకి వెళ్ళినప్పుడైనా ఇది పాడవకుండా ఉంటుంది అని. ఇవి వాటర్ బాటిల్స్ తోటి, ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ తోటి. ఇది కూడా మెడిసిన్ పౌచే. ఇది పొడుగు పొడుగు ఏమైనా ఇందులో పెట్టుకుని పెట్టుకోవడానికి అనమాట. ఇది ట్రావెలింగ్ నోట్బుక్, మెయిన్లీ ట్రావెలింగ్ notebook. ఇదేమో చిన్నదైపోయింది పాపం, తనే పెయింట్ చేసింది, హ్యాండ్ పెయింటింగ్. ఇది ఒక ఆర్గనైజర్, అన్ని వస్తువులు, ల్యాప్టాప్ చార్జరు, చిన్న బుక్స్ అవన్నీ పెట్టుకోవడానికి. ఇందులో ఫోన్, ఏమన్నా చిన్న కీస్ అవి పెట్టుకోవడానికి.
దగ్గర పెట్టుకోండి.
Bio.
మొదటి రోజున అంటే సెప్టెంబర్ 22వ తారీఖు అనమాట ఈ నెల, chief environment housekeeping manager Shri Srinivas గారు, అలాగే deputy chief environment and housekeeping manager Shri Zeeshan Ahmed గారు, అలాగే South Central Railway senior division environment housekeeping manager Sriharsha గారు వచ్చి ఎగ్జిబిషన్ని దర్శించగా, రెండవ రోజు హెచ్కే చల్లగిరి గారు, ఈయన chief health director South Central Railway U Harikrishna గారు, assistant health officer South Central Railway Somaraju గారు, హెల్త్ ఇన్స్పెక్టర్ సికింద్రాబాద్ డివిజన్ వాళ్ళనమాట. వీళ్ళందరూ విజిట్ చేశారండి. సుమారుగా 5 గంటల పాటు జరిగిన ఈ ఎగ్జిబిషన్ కార్యక్రమంలో చిన్నారులందరూ, చిన్నారులు, గురువులు, పెద్దలు అందరూ కూడా మార్నింగ్ 8:30 9 నుంచి స్టార్ట్ అయ్యి 2:30 దాకా మధ్యాహ్నం జరిగిందనమాట. అందరూ కూడా ఎటువంటి అలుపు లేకుండా చక్కగా ఒకే ఎనర్జీతో వచ్చిన వాళ్ళందరికీ కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయగలిగారండి. పిల్లలందరూ స్వామి అనుగ్రహంతో ఉండటం వలన అంత చక్కగా వాళ్ళు ఓర్పుగా ఆనందంగా చెప్పగలిగారని చెప్పి మాకు అనిపించింది అనమాట. స్వామి ఒకానొక సమయంలో స్పీచ్లో మాట్లాడుతూ బాల వికాస్ పిల్లలు ప్రేమపుత్రులని, బాల వికాస్ గురువులు ఎవరైతే పిల్లల్ని, బాల వికాస్ పిల్లల్ని తమ పిల్లలుగా ప్రేమగా భావించి విద్య నేర్పుతారో వారి పిల్లలకి ఎటువంటి లోటు ఉండదని చెప్పేసి స్వామి స్పీచ్లో చెప్పటం జరిగిందండి. ఈ భగవంతుని సృష్టిలో పనికిరానిది అంటూ ఏదీ లేదు అన్న స్వామి సందేశానికి నిదర్శనే ఈ ప్రదర్శన. వేస్ట్ పేపర్స్తో, వేస్ట్ కాటన్తో, క్లేతో, కార్డ్బోర్డ్స్తో, వైర్స్తో, అలాగే వేస్ట్ వాటర్ బాటిల్స్ మనం పడేస్తుంటాం కదా, ఆ బాటిల్స్తో, ఆయిల్ బాటిల్స్తో, అలాగే వేస్ట్ పేపర్స్తో, ఇలా రకరకాల వేస్ట్తో అన్నమాట. అసలు ఊహించలేనంత విధంగా వేస్ట్ టు వర్త్ ఎగ్జిబిషన్ చాలా చాలా బాగుందండి. Garden area దేంతో చేశారు?
దేంతో చేసినావు చెప్పు.
Paper.
Paper, thermocol, cutting colour papers. ఇందులో ఏమే దేని గురించి మళ్ళీ? Garden.
Environment pure.
Next అది.
Dustbins, dry, wet, metal. ఓకేనా?
ఎన్విరాన్మెంట్ నీట్గా ఉంచడం కోసం అని చెప్పేసి డస్ట్బిన్స్ పెట్టాలి అక్కడక్కడ.
డస్ట్బిన్స్ పెట్టాలి.
Okay, good good.
ఒక్కొక్కటి ఒక్కొక్క డస్ట్బిన్ ఒక్కొక్క టైప్ ఆఫ్ వేస్ట్ చేసుకో.
Okay, dry, wet,
Wet, dry, wet, metal.
Okay,
దాని గురించి టీ కప్స్ని వాడాలి.
ఓకే.
ఇది క్లీనింగ్ సెక్షన్ గురించి. వీళ్ళు క్లీనింగ్ సెక్షన్లో వర్క్ చేస్తారు కాబట్టి ఒక పేపర్ చుట్ట చుట్టి దానికి పేపర్ కటింగ్స్ పెట్టారు. క్లీన్ చేయాలని చెత్త పడేస్తారు క్లీనింగ్ గురించి.
గుడ్.
ఇది వాటర్ ప్యూరిఫికేషన్ మేడం. మనకి ఒక 4 స్టేజెస్లో వాటర్ ప్యూరిఫికేషన్ ఎలా అనేది Yes.
Purification pit.
ఒకప్పుడు మనము గోదావరి వాటర్లో చెరువుల వాటర్ తాగి ఈక్వల్ టు అదే ప్రాసెస్ని వీళ్ళు ఇంప్లిమెంట్ చేసి మనకి ప్యూరిఫికేషన్ ప్రాసెస్ అనేది ఇలా చేశారు.
బాగుంది.
సో వాటర్ ఫిల్టర్ అంటే మనం పూర్తిగా చూపించలేం కాబట్టి ఇలాంటి ప్రాసెస్ జరుగుతుందని చెప్పడానికి. సో ఇది మనకి ఫస్ట్ స్టేజ్లో ఈ మడ్ వాటర్ ఉంటుంది కదా మేడం, ఈ మడ్ వాటర్ దీనిలో పోసినప్పుడు ఒక్కొక్క ప్రాసెస్ జరుగుతుంది. ఇదేమో పెబుల్స్, స్టోన్స్ ఉంటాయి, ఇది శాండ్ ప్లస్ ఇది కాటన్, చివరిగా మనకి డ్రింకింగ్ వాటర్ ఈ స్టేజ్లోకి వచ్చేసి అలా.
Filter water.
మళ్ళీ ఒకటి వేస్ట్ మెటీరియల్ తోటి మేము సీడీ ఒక వాచ్ కూడా తయారు చేసాం. ఇలా వేస్ట్ మెటీరియల్ తోటి, డివిడి తోటి, పేపర్స్ తోటి, ప్లస్ డివిడి తోటి, మళ్ళీ వాటర్ క్యాప్స్ ఉంటాయి కదా మేడం, ఈ క్యాప్స్ తోటి ఇవి కూడా తయారు చేస్తాం. ఇంకా మళ్ళీ వాటర్ బాటిల్స్ వేస్ట్ మెటీరియల్ తోటి ఇది కూడా తయారు చేస్తాం.
మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నమూనాను కూడా ఇక్కడ పెట్టారండి. రెనోవేషన్ జరుగుతుంది. 2 ఇయర్స్లో నమ్మలేని విధంగా చాలా చాలా బాగుంటుంది అని చెప్పేసి అక్కడ ఇది కూడా అంటే రాబోయే కాలంలో మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎలా ఉంటుంది అనేది కూడా ఎగ్జిబిషన్ లాగా పెట్టారనమాట. అక్కడంతా కూడా అందరు వచ్చి ఈ ఎగ్జిబిషన్తో పాటుగా అది కూడా చూసి వెళ్తున్నారు. విచ్చేసిన అతిథులందరూ కూడా చాలా ఓపికగా పిల్లలు చెప్పేవి, బాల వికాస్ గురువులు చెప్పేవి అంత ఎక్స్ప్లెనేషన్ అంతా వేటితో చేశారు ఏంటి అడిగి మరీ తెలుసుకుని చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారండి. చాలా టైం తీసుకున్నారనమాట. దాదాపు గంటన్నర సేపు ఇవన్నీ స్టాల్స్ అన్నీ చూసుకుంటూ వచ్చి పిల్లలందరినీ కూడా చాలా అప్రిషియేట్ చేశారు.
స్ట్రక్చర్ మొత్తం కూడా ఇది వచ్చేసి కార్డ్బోర్డ్ కొన్నది. ఫోమ్ షీట్, ఇదేమో స్పాంజ్, అరటిపండు స్పాంజ్తో తయారు చేసింది. లైట్స్ ఇదంతా కార్డ్బోర్డ్ తోటి, ఆ ఛత్రి కూడా కార్డ్బోర్డ్తో తయారు చేసింది. కాలాలు ఇదంతా ఆర్నమెంట్స్ ఇవన్నీ కొనేస్తున్నాం. వాళ్ళు నవరాత్రి కాబట్టి అమ్మవారిని
మీరు ఇక్కడ తయారు చేసిన పెట్టిన ఈ స్తూపము, ఈ వాజెస్ ఏ మెటీరియల్తో తయారు చేశారు మేడం?
ఈ ఫ్లవర్ వాజెస్ వచ్చేసి కార్డ్బోర్డ్ తోటి తయారు చేసినవండి. ఆ తర్వాత మధ్యలో ఉన్న స్తూపము 2022లో మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా పర్తియాత్ర సందర్భంగా స్వామికి గ్రీటింగ్ సమర్పించాలని చెప్పి ఒక ఐటెం తయారు చేయాలంటే అప్పుడు ఇది కూడా కార్డ్బోర్డు, దాంతో ఈ స్తూపం తయారు చేయటం జరిగింది. ఇది స్వామికి సమాధి దగ్గర తాకిచ్చి చూపించి తీసుకురావడం జరిగింది. అది నా అదృష్టంగా భావిస్తున్నాను. దానిపైన పెట్టిన లోటస్ మన వెడ్డింగ్ కార్డ్స్ అన్నమాట. వాటికి కలర్ వేసి ఈ విధంగా స్తూపాన్ని తయారు చేయించడం స్వామి అనుగ్రహంతోనే జరిగింది. ఇది కూడాను ఈ అవకాశం రావటం కూడా నాకు చాలా అదృష్టంగా నేను భావిస్తున్నానండి.
అందుకని వాడి తరఫున ఫోటోలు తీసి పెట్టారు. ఇది పేపర్తో చేసింది, ఇది పేపరే, ఇది పేపరే. సో భగవంతుడు నీ అందరూ కొలవాలి అనేది వాడి ఉద్దేశం. కృష్ణుడు అందరికీ జగద్గురు కృష్ణుడు. ఆ కృష్ణుడిని తప్పకుండా అందరూ ఫాలో అవ్వాలనేది వాడి ఉద్దేశం. నెక్స్ట్
ఎగ్జిబిషన్ని సందర్శించడానికి వచ్చిన చీఫ్ గెస్టులు అలాగే మిగిలిన గెస్టులు అందరూ కూడా శ్రీ సత్యసాయిబాబా ఆర్గనైజేషన్లో బాల వికాస్ పిల్లలందరినీ కూడా చాలా మెచ్చుకున్నారండి. పిల్లలందరూ కూడా చాలా చురుగ్గా పాల్గొన్నారని, ఏమాత్రం భయపడకుండా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారని, సత్యసాయిబాబా ఆర్గనైజేషన్లో బాల వికాస్ పిల్లలందరూ చిన్నప్పటి నుంచి కూడా చాలా హ్యూమన్ వాల్యూస్తో పెరుగుతూ ఉంటారని, ఆధ్యాత్మికంగానే కాకుండా పెద్దల పట్ల గౌరవంగా మోరల్ వాల్యూస్తో కలిగి ఉంటారని చెప్పేసి ఇలా బాల వికాస్ గురువుల్ని, ఇలా పిల్లల్ని మోటివేట్ చేస్తున్న బాల వికాస్ గురువులందరినీ కూడా చాలా బాగా మెచ్చుకున్నారండి. చాలా డెడికేషన్తో వర్క్ చేస్తారని చెప్పేసి ఇంకా చాలా చాలా విధాలుగా పిల్లల యొక్క నైపుణ్యాన్ని ఎంతగానో మెచ్చుకోవటం జరిగిందండి.
రైల్వే స్టేషన్లో రెనోవేషన్ వర్క్స్ జరుగుతున్నాయన్నమాట. అందుకని ఆ వెనకాల ఉన్న డిస్టర్బెన్సెస్ వలన గెస్ట్లు మాట్లాడిన మాటలు క్లారిటీ లేక నేను చెప్పాల్సి వస్తుందండి, వేరేగా అనుకోకండి.
Senior ANHM South Central Railway. First of all నేను
వచ్చిన గెస్టులందరూ కూడా మన ఎగ్జిబిషన్ ఉద్దేశించి మాట్లాడేసిన తర్వాత మన డిపి గారు, జిల్లా అధ్యక్షుడు శ్రీ సోమసుందరం గారు మొత్తం వచ్చిన రైల్వే అధికారులందరికీ కూడా స్వామివారి చిత్రపటాన్ని అందజేశారండి. బేగంపేట కన్వీనర్ శ్రీ శబరీష్ గారు 2 రోజులు కూడా మహాప్రసాదాన్ని ఇంట్లో స్వయంగా తయారు చేయించి తీసుకొచ్చి స్వామికి నివేదించి అందరికీ పంచడం జరిగిందండి. మొదటి రోజేమో టొమాటో రైసు, రైతా, అలాగే జిలేబీ తీసుకొచ్చి అందరికీ పంచారు. రెండవ రోజు ఫ్రైడ్ రైస్, కర్రీ, కేసరి తీసుకొచ్చి స్వామికి నివేదించి అందరికీ పంచడం జరిగిందండి. చాలా టేస్టీగా అద్భుతంగా తయారు చేశారు. వీడియో ముఖంగా అన్నదాత సుఖీభవ అని చెప్పాలనిపించిందండి. ఇంతటి అద్భుతమైన కార్యక్రమాన్ని Sri Sathya Sai Sannidhi ASRao nagar ఛానల్లో మీతో పాలు పంచుకోవటం నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్స్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ చేసి మన స్వామి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసి Sri Sathya Sai Sannidhi ASRao nagar ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. సాయిరామ్.